అన్నం వండాలా, ఇప్పుడు అన్నం పెడుతున్నాను.
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే వీడియో ఏంటంటే చాలా వరకు అయితే ఇప్పుడైతే బయటికి పోయినాం అనమాట. కొద్దిగా లేట్ అయ్యేదా అన్నం వండుకోవడానికి, అందుకోసం అయితే ఇప్పుడైతే బియ్యం అయితే ఇంకా ఆల్రెడీ నానబెట్టింది, బియ్యాన్ని అయితే కడుగుతుంది అనమాట. వీడియో చేద్దామనికేసి లేట్ అయ్యా బయటికి పోయించిన దానికి. ఫ్రెండ్స్, వీడియో అయితే పెడతాను చూడండి. ఫ్రెండ్స్, కొత్తగా చూసిన అయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం చేసే ప్రతిదీ ఏమేం చేస్తామో చూద్దాం ఫ్రెండ్స్. బియ్యాన్ని అయితే ఒక 2 సార్లు అయితే బాగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. శుభ్రంగా కడుక్కుంటే బాగుంటుంది బియ్యము, మనకి పిండి పిండి రాకుండా బాగా వస్తుంది అనమాట బియ్యం వచ్చేసి.
అంత పొట్టు అంత దుమ్ము గిమ్ము అంత పోతుంది కదా.
ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఇంకా వెలిగించడానికి ఇక్కడైతే కుక్కర్కి అయితే పెట్టుకున్నాం అనమాట. కుక్కర్ వచ్చేసి ఇక్కడ పప్పు చేస్తున్నాము, ఇక్కడైతే రైస్ పెడుతున్నాం అనమాట. ఫ్రెండ్స్, రైస్ కుక్కర్లో పప్పు అనమాట. చాలా లేట్ అయ్యింది, అందుకే చేస్తున్నాం ఇప్పుడు. కొంచెం అంత గలీజ్ ఉందన్నమాట, అంత క్లీన్ చేసుకుంటున్నది. పొద్దున్నే లేస్తే పని, పొద్దు పొడిస్తే పని, పొద్దున్నే లేస్తే పని, ఇంటి సంసారం అంటే.
లే బ్యాకే లే.
మా బ్లాక్ గడ్ అయితే మంచం కింద పండుకున్నాడు. ఫ్రెండ్స్, కుక్కర్ అయితే మాత్రం విజిల్ మీద విజిల్ అయితే వేస్తుంది అనమాట.
అన్నం అయితే ఇంకా
బియ్యం అయితే ఇప్పుడు వేసి పెట్టింది అనమాట. మంట అయితే ఇంకా పెట్టింది ఆన్ చేసి, మంట డౌన్ చేసి చూడు, మంటను పెంచు.
పెంచాను.
ఫ్రెండ్స్ పప్పు అయితే అయింది. ఇప్పుడైతే మనము పప్పు అయితే రుబ్బుకోవాలన్నమాట. రామల రామల
చూడే
పప్పు అయితే బాగా వేడి వేడిగా ఉందన్నమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా రాకడానికి కొద్దిగా కష్టమవుతుంది.
తగినంత పసుపు అన్నీ చింతపండు ఇంత ఎల్లిపాయలు కరివేపాకు అంతా చేస్తే పప్పు రాకితే కమ్ము బాగుంటుంది. కుక్కర్లో కాబట్టి మెత్తగా అయినది. ఇంకా చెయ్యి రెక్కన వస్తుంది. ఒక చెయ్యి లేదు, ఒక ఉండదు, ఇది ఉండదు, ఇది లేదు. ఈ చెయ్యి అయితే చెయ్యి రెక్కన వస్తుంది. ఎట్లా చేయాలి ఫ్రెండ్స్?
చాలా ఇబ్బంది పడుతున్నాం ఫ్రెండ్స్. పప్పు అమ్ముకోవడానికి మాకు ఆడపిల్లలు లేని దానికి చాలా ఇబ్బంది అయిపోయింది, చాలా కష్టం అయిపోయింది. ఇంట్లో ఉన్న పిల్లలు చూస్తే ఇంక మగ పిల్లలు ఒకసారి వాళ్ళ అమ్మకి మాట వినరు, ఒకసారి మాట వినరు. ఇప్పుడైతే పాపం ఎంత కష్టపడుతున్నది పప్పు అమ్మడానికి. చాలా కష్టం అప్ప, చేసుకోలేకుంటే ఇబ్బంది అవుతుంది ఇంట్లో వంట చేసుకోలేకపోతే. అన్నం అయితే పొంగిపోయేదే మొత్తము. ఇక్కడ పని చేసుకుంటుంటే అక్కడ పని పొంగిపోయింది అన్నం. అన్నం అయితే ఉడికే కదా?
ఇంకా అన్నం ఉడకల్లా.
తాలింపు అయితే ఇస్తున్నాం ఇంకా. అన్నం అయితే అయిపోయింది ఇక్కడ. ఇక్కడ పప్పు కూడా ఇంకా ఆల్రెడీ గుమ్మ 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 గుమ్మలు వస్తున్నది ఇంకా. ఫ్రెండ్స్, మనం ఇంకా తీసుకొని పోయి తాలింపు అయితే ఇచ్చేద్దాము.
తాలింపు అయితే ఇస్తున్నాను.
తాలింపు అయితే అయిపోయింది అనమాట. కమ్మగా పప్పు అన్నం చాలా చాలా కమ్మగా ఉంటుంది అనమాట పప్పు అన్నం వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే compulsory like, share, subscribe చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. కొత్త కొత్త వీడియోలు చేయాలని ప్లాన్ చేస్తున్నాం, కానీ కంటెంట్ అర్థం కావడం లేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.